హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి ఆర్థికంగా స్థిరపడడం కావాలి, సంపూర్ణ ఆరోగ్యం కావాలి, సంతోషంగా పరిపూర్ణంగా ఉండడం కావాలి. కానీ ఇది ఎంతమందికి సాధ్యమవుతుంది? కొంతమంది చేరువలోనే ఉన్నట్టుంటుంది, కానీ అంతవరకు చేరలేకపోతారు. వీటన్నిటికీ గల కారణం ఏంటి అన్నది తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ముందుగా మీకు ఒక విషయం తెలియచేస్తాను. మీ దగ్గర కారు ఉంది, కానీ డ్రైవర్ లేరు. అప్పుడు ఏం చేస్తారు? ప్రతి చోటికి మీరు వెళ్ళాలనుకున్నప్పుడల్లా ఒక డ్రైవర్ని అపాయింట్ చేసుకుంటారు. కారు ఉండి డ్రైవింగ్ రాకపోతే ఒకరి మీద ఆధారపడటం, ప్రతిసారి ఒకరి కోసం మనం ఆధారపడి ఉండవలసి వస్తుంది. అదే కనుక మనకు డ్రైవింగ్ వచ్చి ఉన్నప్పుడు మనం ఏం చేస్తామో, మనం ఎక్కడ కావాలనుకుంటే అక్కడికి మనమే డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోతాము. మనకు డ్రైవింగ్ వచ్చి ఉండాలి అంటే మెడిటేషన్ అనేది వచ్చి ఉండాలి. మెడిటేషన్ వచ్చినప్పుడు మనం డ్రైవర్కి ఏ విధంగా ఇక్కడికి తీసుకెళ్ళమంటే డ్రైవర్ ఎలా తీసుకెళ్తున్నాడో అదే విధంగా మనం మెడిటేషన్ ద్వారా మన బ్రెయిన్కి తెలియచేస్తాము, మనం ఈ చోటుకి వెళ్ళాలి అని. ఆ చోటు ఏంటి అంటే మనం సంతోషంగా ఉండే చోటు, మనం ఆర్థికంగా స్థిరపడడానికి మనం ఏం కావాలి అనుకుంటున్నాము, మన జీవితంలో మనం ఎలా ఉండాలి అనుకుంటున్నాము, అన్నిటినీ మన బ్రెయిన్కి మనం గైడ్ చేయాలి. మన బ్రెయిన్కి మనం గైడ్ చేసినప్పుడు మనం చేరుకోవలసిన స్థలానికి, మనం చేరుకోవాలనుకుంటున్న ప్లేస్కి మన బ్రెయిన్ అనేది డ్రైవర్ లాగా పనిచేస్తుంది. డ్రైవర్ లాగా మన బ్రెయిన్ పని చేయాలి అనుకున్నప్పుడు మనమేం చేయాలి? మనం బ్రెయిన్కి ట్రైనింగ్ ఇవ్వాలి. ట్రైనింగ్ దేని ద్వారా ఇస్తాము అంటే మెడిటేషన్లోనే కుదురుతుంది. మెడిటేషన్ ఎప్పుడైతే చేస్తామో, ఏకాగ్రతతో శ్వాస మీద ధ్యాస పెడతామో అప్పుడు మన బ్రెయిన్కి మనం ట్రైనింగ్ అనేది ఇవ్వగలుగుతాము. మనకు డ్రైవింగ్ రానప్పుడు ఇతరుల మీద మనం ఎలా ఆధారపడుతూ ఉంటామో, మనకు మెడిటేషన్ రానప్పుడు ఏది అయినా కూడా మన దగ్గరికి రాకుండా ఆలస్యం అవుతూ ఉంటుంది, అన్నీ అసాధ్యంగా అనిపిస్తాయి. డ్రైవింగ్ వచ్చినప్పుడు మనం ఏ చోటికైనా ఎలా వెళ్ళగలుగుతామో, మెడిటేషన్ వచ్చినప్పుడు మనకు ఏదైనా సాధ్యమే, అసాధ్యం అనేది ఉండనే ఉండదు. మనకు ఏది కావాలన్నా, ఇప్పుడు ఆనందం కావాలంటే బయట దొరకదు, సంతోషం కావాలంటే బయట దొరకదు. మనం ఇతరుల వల్ల సంతోషపడుతున్నాము అనుకుంటాము, ఇతరులు మనకు సంతోషాన్ని ఇస్తున్నారు అనుకుంటాము. కానీ ఇతరులు ఏది ఇవ్వరు. మనకు కావలసిన అన్నీ మన దగ్గరే ఉన్నాయి అన్న నిజం మనకి మెడిటేషన్ ద్వారా తెలుస్తుంది. మన ఆనందము, మన సంతోషము, మనకి ఎలాంటి సమస్య వచ్చినా పరిష్కరించగలిగే మేధాశక్తి మన బ్రెయిన్కి ఉంది. కాకపోతే మన బ్రెయిన్కి మనం ట్రైనింగ్ అనేది ఇవ్వాలి. ఇలా చెయ్యు అని చెప్పినప్పుడే ఆ బ్రెయిన్ చేస్తుంది. మనం ఈ చోటికి వెళ్ళు అని చెప్పాలి. మనకి ఏది కావాలి, మనకి ఇల్లు కావాలి. మనకి ఇల్లు కావాలనుకున్నప్పుడు మెడిటేషన్ ద్వారా నువ్వు నీ బ్రెయిన్కి చెప్పినప్పుడు ఆ బ్రెయిన్ ఆ సిగ్నల్ని తీసుకుని అదే పనిగా వెళ్తుంది, అదే పనిగా పనిచేస్తుంది. అప్పుడే మన కోరిక త్వరగా నెరవేరుతుంది. చాలా చిన్న లాజిక్. మనం ఏది చెప్తే అదే వింటుంది. అది ఎలా చేయాలి అంటే మెడిటేషన్ ద్వారానే మనం చెప్పాలి. మెడిటేషన్ ద్వారానే ఏకాగ్రత సమకూరుతుంది. మెడిటేషన్ ద్వారానే మన బ్రెయిన్కి మనకి ఏది కావాలో మనం చెప్పగలుగుతాము. అప్పుడు మన బ్రెయిన్ ఏదైనా అసాధ్యం అనేది మన బ్రెయిన్కి లేదు. మన బ్రెయిన్ అంత పవర్ఫుల్ అనేది ఉంది. కానీ దాన్ని మనం తెలుసుకోవాలి అంటే మెడిటేషన్ ద్వారానే తెలుసుకోగలుగుతాము. చిన్న ఒక ఉదాహరణ చెప్తాను మీకు. అది విన్న తర్వాత మీ బ్రెయిన్ ఏది నమ్ముతుందో అదే అవుతుంది అన్నది మీరు తెలుసుకోగలుగుతారు. సరేనా అండి?
ముగ్గురు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. వాళ్ళకి జనాల నుంచి దూరంగా అడ్వెంచర్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. ఇప్పుడు వాళ్ళ బాధ్యతలన్నీ నెరవేరిపోయాయి, రిటైర్మెంట్ వచ్చేసింది. కాబట్టి వాళ్ళు ముగ్గురు కలిసి అడవుల్లో తిరుగుతూ వాళ్ళు అనుకున్నట్టుగా సంతోషంగా చిన్ననాడు ఎలా అనుకున్నారో
అనుకున్నట్టుగానే ప్రయాణమయ్యి చాలా ప్రదేశాలన్నీ తిరిగి సంతోషంగా సమయాన్ని గడిపి తిరుగు ప్రయాణమయ్యారు. తిరుగు ప్రయాణంలో ఇద్దరి స్నేహితులకి అనారోగ్య సమస్యలు వచ్చాయి. అందులో ఒకరికి సీరియస్గాను ఉండింది, ఇంకొకరికి చిన్న చిన్న సమస్యలు. ఇంకా ఉన్న ఒక్క స్నేహితుడికి ఏం చేయాలో పాలుపోలేదు.
అధైర్యపడకుండా ఎంతో బలంగా అతను మనసులో అనుకున్నాడు, మేము ముగ్గురము క్షేమంగా ఇంటికి చేరాలి, ఎలా వచ్చామో అలా ఇంటికి చేరాలి అన్న పట్టుదల ఒక్కటి మాత్రమే అతనికి ఉంది. వేపాకులతో ట్యాబ్లెట్లుగా తయారు చేసి ఫ్రెండ్స్కి నమ్మించి, ఇవి అద్భుతమైన ట్యాబ్లెట్లు, మీ జబ్బుని తగ్గించే ట్యాబ్లెట్లు అని చెప్పి ఆ ట్యాబ్లెట్లని ఆ ఫ్రెండ్స్కి ఇచ్చాడు.
ఇంకా అతనికి వేరే దారి లేదు, తిరుగు ప్రయాణం అయ్యారు. కాబట్టి వాళ్ళకు ఓపికగా ఉండేటట్టుగా మంచి మాటల్ని, పాజిటివ్ మాటల్ని చెప్తూ ఎంతో అద్భుతంగా వాళ్ళ బ్రెయిన్ని ట్రైన్ చేస్తూ వచ్చాడు. ఆ ఇద్దరిలో ఒక్కరు మాత్రమే పూర్తిగా నమ్మి అది నాకు బాగు చేస్తుంది, ఈ వైద్యం నాకెంతో బాగా పనిచేస్తుంది, నా స్నేహితుడు చెప్పిన మాట నిజం అని నమ్మాడు. ఇంటికి వచ్చేలోపు అంత సీరియస్గా ఉన్న అతను చక్కగా కోలుకుని సంపూర్ణ ఆరోగ్యవంతుడయ్యాడు. ఎవరైతే చిన్న తలనొప్పికి అపనమ్మకంతో నాకేదో అవుతుంది అన్న భయపడుతూ ఉండే అతను ఇంకా సీరియస్గా అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు ఇంటికి వచ్చిన తర్వాత. దీనివల్ల మనం తెలుసుకున్నది ఏంటి అంటే నమ్మకం, పూర్తిగా నమ్మకం. మనం ఏదైతే అనుకుంటామో దాన్ని పూర్తిగా నమ్మాలి. మనం ఆరోగ్యవంతులుగా ఉన్నాము అని మన బ్రెయిన్కి అందచేయాలి. మనం ఆర్థికంగా చక్కగా ఉన్నాము, సంపూర్ణంగా ఉన్నామని తెలియచేయాలి. మీకు సంపదైనా ఆరోగ్యమైన ఏదైనా మీ బ్రెయిన్ ఏది మీకు ఉంది అని నమ్ముతుందో అదే ఉంటుంది. చాలా సింపుల్ టెక్నిక్. మీరు నమ్మించడమే ఇక్కడ ముఖ్యము. సమస్య ఏదైనా కూడా, ఆరోగ్యపరంగా అయినా ధనపరంగా అయినా కూడా, ఎంతోమందికి అనారోగ్య పాలైపోయి చాలా క్యాన్సర్ బారిన పడిన వాళ్ళు కూడా ఈ మెడిటేషన్ ద్వారా ఎంతో అద్భుతంగా వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకున్నారు. దేనివల్ల అంటే మెయిన్గా బ్రెయిన్ని అద్భుతంగా నమ్మించటం వల్ల. మన బ్రెయిన్కి చిన్న చిన్న విషయాలకే అపోహ చెందేట్టుగా చేయకూడదు. మన బ్రెయిన్ ఎప్పుడు పవర్ఫుల్గా ఉండాలి అనుకుంటే మన బ్రెయిన్ని నమ్మించాలి. మనకి ఏది కావాలో దాన్నే నమ్మించాలి. అంటే మనం అనవసరమైన విషయాల మీద ధ్యాస పెట్టకూడదు. మనకు కావలసింది ఏదైనా పొందాలి అంటే మన బ్రెయిన్కి ముందు అందించాలి, తర్వాత నమ్మించాలి. ఈ రెండు చెయ్యాలి అంటే మనం మెడిటేషన్ వచ్చి ఉండాలి. మెడిటేషన్ మీద సాధన అనేది చాలా ముఖ్యం.
చూశారు కదండి, మన బ్రెయిన్కి ఏది అందిస్తామో అదే మనకు తెచ్చిపెడుతుంది. మనకు ఏది కావాలి అని బ్రెయిన్కి మనం చెప్తామో, ఈ దారిన వెళ్ళు, నాకు ఇది కావాలి అని మన బ్రెయిన్కి చెప్పినప్పుడు మన బ్రెయిన్ దాని మీదే పనిచేస్తుంది, మనకు కావలసినవి తెచ్చిపెడుతుంది. సంతోషమైనా తెచ్చిపెడుతుంది, ఆరోగ్యమైనా తెచ్చిపెడుతుంది, ఆర్థిక సంపదని తెచ్చిపెడుతుంది. ప్రతిదాన్ని మనకు మన బ్రెయినే తెచ్చివ్వగలదు. బ్రెయిన్ యాక్షన్ కింద పనిచేస్తుంది. మనం ఏది ఆలోచిస్తామో అదే మనకు జరుగుతుంది. 10 సార్లు మీరు తప్పుగా ఆలోచించారంటే అది తప్పుగానే అవుతుంది. మీరు మంచిగా ఆలోచించారనుకోండి, కాని పని కూడా అది సాధ్యంగా అవుతుంది. కాబట్టి చిన్న లాజిక్ని ఉపయోగించి మీరు ప్రతిరోజు మెడిటేషన్ అనేది చేయండి. మెడిటేషన్ చేయడానికి చాలా సింపుల్గా మనం కష్టపడకుండా హాయిగా ప్రశాంతంగా కూర్చొని మనకు కావలసినవి సమకూర్చుకోవాలి. మనం కూర్చున్న చోటనే సమకూర్చుకునే శక్తి మన బ్రెయిన్కి ఉంది. కాబట్టి మన బ్రెయిన్కి మనం ట్రైనింగ్ అనేది ఆ విధంగా మనం ఎదగడానికి ఇవ్వాలి. చూసారు కదండి చిన్న లాజిక్. మీకు వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.